Reshmi గార్డెనింగ్కి స్వాగతం. ఈరోజు మనం హార్వెస్ట్ ఏవేవి చేసినామో చూద్దాం. అదిగోండి గోంగూర, చిక్కుడుకాయలు ఇవన్నీ హార్వెస్ట్ చేసుకున్నాం. ఇంకా తమ్మకాయలు ఉన్నాయి, ఈ తమ్మకాయలు కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఈ చింత చిగురు మొక్క ఎందుకు ఇలా అయిపోతుందని బాగా చూస్తే దీనికి వచ్చి పురుగు పట్టింది చూడండి. ఇవి వీటి పురుగులు ఇవి ఆకుని మొత్తం తినేస్తున్నాయి. చూడనీక ఎలా ఉన్నాయి చూడండి. ఇది పురుగు, ఆకు పురుగు ఇది. ఇవే తింటున్నాయి అన్నీ. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది చూడండి, పురుగులు అన్నమాట ఇవి. ఇవన్నీ ఇట్లా ఆకుని పండు చేసేసి తింటున్నాయి చూడండి. అదిగోండి చింత చిగురు చెట్టుకు కూడా, చింతకాయల చెట్టుకు కూడా ఇలా పురుగు పడుతుంది. ఇవి తిన్నా కూడా మళ్ళీ కొత్త ఇగుర్లు చిగుర్లు బాగా వస్తాయి. ఇంకా పూజ కోసం పువ్వులు కూడా ఉన్నాయి, తీసుకోవాలి. అదిగోండి తీసేసుకున్నాం. కొంచెం ముదిరిపోయిన ఇది అయినా కానీ దీంట్లో లోపల పీస్ తీసేసి వండినామంటే బాగుంటుంది. చిన్నగా కట్ చేసుకొని ఇక్కడ కూడా ఉన్నాయి కదా, ఇవి కూడా తీసేసుకుందాం. వీటికి కత్తెర తేవాల్సిందే, ఒకసారి రానే రావు ఇవి. ఈసారి కొంచెం లేట్ అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది కదా, అదిగోండి ఇక్కడ పైన ఒకటి ఉంది, పూత రాలుతుందేమో అని అది ఇంకా చిన్నగా ఉంది, వదిలేద్దాం. అక్కడ పైన రెండు ఉన్నాయి కానీ అవి ఎండిపోయినట్టున్నాయి ఎందుకో. ఇవి ఈరోజు మన హార్వెస్ట్.
అలసంద ఆవాలు రెడీ అవుతున్నాయి. ఇక్కడ బచ్చలాకు కూడా బాగుంది, ఇది కూడా ఒకసారి హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడంతా గోంగూర కొమ్మలు కట్ చేసినాను, ఎక్కువ ఎత్తుకుంటే కట్ చేసినటివి. అదిగోండి ఇక్కడ ఇలా నాటుకున్నామంటే మళ్ళీ మనకు కొత్త మొక్కలు రెడీ అవుతాయి. అదిగోండి ఇలా ఇక్కడ కాకరకాయలు ఏమన్నా ఉన్నాయేమో చూద్దాం. దొరికింది దొరికింది. అదిగోండి పండు అయిపోయి ఇలా అయిపోయినాయి. మనం చూసుకోకపోతే పండయి రాలిపోయినాయి చాలా మటుకు. ఇక్కడ మీకు ఒక పురుగు చూపిస్తాను నేను. అదిగోండి మన కాకరకాయల్లో వచ్చిన గొంగళి పురుగు ఇది. కాస్త దూరంలో వదిలిపెట్టేద్దాం. అదిగోండి తొందరగా దొరకనే దొరకవు కాకరకాయలు ఇవి, బాగా వెతుకుతూనే, లేకపోతే పండయి పడిపోతుంటాయి.
ఇక్కడ చిన్నగా ఉంది ఇది. ఇది ఈరోజు మన హార్వెస్ట్. గోరింటాకు కొమ్మలు నీళ్ళలో పెట్టినాం మనం ముందుగానే. నీళ్ళలో పెట్టినందుకు ఆకులు కూడా స్టార్ట్ అయినాయి చూడండి. ఈ కొమ్మల్ని మనము అక్కడక్కడ నాటినామంటే మళ్ళీ కొత్త మొక్కలు వచ్చేస్తాయి. ఇలా ఎక్కడైనా కానీ మనకి ఖాళీ స్థలం ఉన్న చోట కొంచెం నాటినామంటే బాగా వచ్చేస్తాయి. బచ్చలాకు కూడా హార్వెస్ట్ చేసుకుందాం. అలా కుండీలలో నాటుకున్నాం అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు. వర్షాలకి ఎంత పెద్ద పెద్దగా వచ్చింది చూడండి ఆకు. ఈ కుండలో ఉంది ఇది మొక్క, అయినా కూడా ఆకులు మటుకు బాగా పెద్ద పెద్దగా వచ్చేసినాయి.
ఇంకా అక్కడంతా ఉంది, తీసుకుందాం. గోరింటాకు కొమ్మలు ఇలా నాటుకున్నామంటే మనము ఖాళీ ప్లేస్లో ఎంతమంది వచ్చినా కానీ గోరింటాక్కి బాగా పెట్టుకోవచ్చు పండగలకి. ఈ చిన్న చిన్న కొమ్మలన్నీ కలిపి ఒక చోట నాటేస్తాం. ఇదిగోండి, అదిగోండి ఇక్కడ నాటుతున్నాను. కొంచెం వీటికి మట్టి వేసి ఇలా అడ్డం పెట్టినామంటే ఏవి కూడా కదిలియవు. సపోర్ట్ ఇచ్చినామంటే బాగా వస్తాయి. ఆముదం చెట్టుకి బచ్చలాకు తీగ అల్లుకోయింది. ఇక్కడ చూడండి, ఆముదం చెట్టు ఫ్లవర్ వస్తుంది. మొత్తం తినేసిన ఆకులు. అక్కడ చూడండి, స్టార్ ఫ్లూ స్టార్ పూల చెట్టు కూడా ఎంత బాగా అల్లుపోయిందో కంప చెట్టుకి. కంప చెట్టుకు కూడా అందం వచ్చేసింది చూడండి. మనం ఖాళీగా ఉన్న ప్లేస్లో ఇలా కొన్ని మన మొక్కలు కూడా తెచ్చి నాటినామంటే చాలా అందంగా బాగుంటాయి పువ్వులతో. ఈ చెట్టుకు కూడా పైన పాకింది. వైట్ రెడ్ బాగా కనిపిస్తుంటాయి. బయట నాటిన బొప్పాయి మొక్క నాటుపోయింది, ఇది ఒక్కటే కనిపిస్తుంది. ఇక్కడ చిన్న కాకరకాయ ఉంది, ఇది కూడా తీసేసుకుందాం. ఇవి కనిపించవు మళ్ళీ మనం వచ్చే లోపల. ఇప్పుడు కర్రీకి సరి సరిపడా ఉండాలంటే మనకి ఇంకా తప్పదు. పువ్వులు అయితే దండిగా వస్తాయి కానీ పూత కనే కనిపించకోకుండా ఇవి చూడండి ఎలా దాక్కుపోయినాయో.